హాయ్ అండి, అందరికీ నమస్కారం. voice of Anjali ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు పరమశివుడి పాట పాడుతున్నాను, ఆలకించండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ. పాలలోసనా పాపనాశనా, పాలలోసన పాపనాశన నీకు ప్రణామం. శైలమందిరా చూపవేమిరా నీదగు రూపం, నీదగు రూపం. పాలలోసన పాపనాశన నీకు ప్రణామం. శైలమందిరా చూపవేమిరా నీదగు రూపం, నీదగు రూపం. ఓ ఓ కలిలోన జేతుని పదసేవా, ఆ కలిసమలు బాపుము ఓ దేవా, ఆ కలిలోన చేతుని పదసేవా, కలిసములు బాపుము ఓ దేవా. యాలయాచన పరమ పావన పలకవేమిరా ప్రభువా, పలుమారు నిన్ను నే పలు పిలువా, ఆ పరమాత్మ నన్ను మరసేవా, ఆ పలుమారు నిన్ను నే పిలువా, పరమాత్మ నన్ను మరసేవా. కేలు మేర్చిన కరుణ చూపవా నీలకంఠ మహదేవావయ నీకు ప్రణామం. శైలమందిరా చూపవేమిరా నీదగు రూపం, నీదగు రూపం. ఓహో ఓ ఓ కైలాసవాస ఇటు రాలేవా, ఆ కనికరము జూపు మా సాంబ శివా, ఆ కైలాసవాస ఇటు రాలేవా, కనికరము చూపు మా సాంబ శివా. కాలయాపన జేతువేలరా కృపణపై కురిపించరా, కనులార నిన్ను నే గనలేనా, ఆ కడు పేదవాడను భవహరణ. ఆ కనులార నేను గనలేనా, కడు పేదవాడను భవహరణ. కఠిన మేలని మనసు కరగద, కోరితి గిరజారమణ సుగుణ నీకు ప్రణామం. శైలమందిరా జోపవేమిరా నీదగు రూపం, నీదగు రూపం. ఓ ఓ ఓ ఇలలోన అనాథులకి ఆధారం. ఆ అపురూపము నీదు పదధ్యానం. ఆ ఇలలోన అనాథులకి ఆధారం, అపురూపము నీదు పదధ్యానం. ఆశ్రతావన అసురనాశన ఆశలు తీర్చగ నీ సాయం, అగునాసన నీ దర్శన భాగ్యం. ఆ అది మానవ కోటికి సౌభాగ్యం. ఆ అగునాసన నీ దర్శన భాగ్యం, అది మానవ కోటికి సౌభాగ్యం. నీ కోసమురా భజన చేతురా మాకు సుఖము విడుమా, నీకు ప్రణామం. శైలమందిరా జోపవేమిరా నీదగు రూపం, నీదగు రూపం. పాలలోచన పాపనాశన నీకు ప్రణామం. శైలమందిరా జూపవేమిరా నీదగు రూపం, నీదగు రూపం. ఓ ఓ ఓ ఓ. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర్.